దమ్ముంటే కాస్కో నా మొగుడు వస్తున్నాడు అంటూ హైపర్ ఆదికి రష్మి మాస్ వార్నింగ్ ఇచ్చిందట. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. ఉన్నట్టుండి రష్మి మరి హైపర్ ఆదికి ఇలా వార్నింగ్ ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలియదు కానీ మొత్తానికైతే హైపర్ ఆది సుధీర్ మంచి ఫ్రెండ్స్. బుల్లితెరలో మరి జబర్దస్త్లో ఇద్దరు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఒకరు నటించడంలో, మరొకరు పంచులు వేయడంలో, ఇద్దరు కూడా నటించడంలో ఎంతో చాకచక్యమైన తన అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని ఆకర్షించుకునే అంత టాలెంట్ ఉంది వీళ్ళిద్దరికీ. అలాంటి మరి రష్మి ఎందుకు హైపర్ ఆదిని టార్గెట్ చేసింది అనేది వార్తలు అయితే ఇంతవరకు అయితే వినిపించలేదు. మొత్తానికైతే సుధీర్ సినిమాల బిజీలో పడి ఇప్పుడు బుల్లితెరకు చాలా దూరంగా ఉన్నాడు. సినిమాలు తనకు నచ్చిన సినిమాలు చేసుకుంటూ పోతూ మంచి సూపర్ హిట్ను అందుకుంటున్నాడు. ఇక బుల్లితెర ఏ ప్రోగ్రామ్కైనా సుడిగాలి సుధీర్ తక్కువగా అటెండ్ అవుతూ ఉన్నాడు. మరి ఈ రీసెంట్గా మరి బుల్లితెరకు సంబంధించి ఒక ప్రోగ్రాం పెట్టడంతో రష్మి కూడా అక్కడ రెచ్చిపోయి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. హైపర్ ఆది పంచులకి తనకి కోపం రావడంతో ఇక సుధీర్ రాడు, బుల్లితెరపై తన పని అయిపోయింది అంటూ కూడా మరి ఆది మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ఆ మాటలు విన్న రష్మి ఇక కాస్కో నా మొగుడు వస్తున్నాడు అంటూ హైపర్ ఆదికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిందట రష్మి. ఇక సుధీర్ అంటే ఊకుంటుందా? అస్సలు ఊకోదు. కాబట్టి హైపర్ ఆది అనడంతో వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా హైపర్ ఆదికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.